సాక్షాత్తు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పెద్దారెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలని పోలీసులు ఏ విధంగా వాటిని పగలగొడుతున్నటువంటి వైనం, తర్వాత దానికి సంబంధించి రికార్డ్ చేసే పరికరాలను పగలగొట్టి ఆ రికార్డులు కూడా ఎత్తుకెళ్ళినటువంటి వైనం, అసలు ఏ దిశగా ఈ వ్యవస్థను తీసుకెళ్తున్నారని అడుగుతా ఉన్నా. నరసరావుపేట ప్రాంతంలో, నరసరావుపేటలో సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపైన పట్టపగలే దాడి చేసి శ్రీనివాసరెడ్డి గారి మామగారిని గాయపరిచి అక్కడ కూడా విధ్వంసం సృష్టించినటువంటి వైనం శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపైన. ఆ వైనాన్ని కూడా చూడొచ్చు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి వందలాది మంది కార్యకర్తలను వెంట పెట్టుకుని అక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఏ విధమైనటువంటి దాడులకి పాల్పడ్డాడో దీనిలో కనపడతా ఉంది. శ్రీనివాసరెడ్డి గారి హాస్పిటల్ అది, వాళ్ళ మామగారికి దెబ్బలు తగిలాయి. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారింట్లో వేకుజామున కార్యక్రమం జరిగితే నరసరావుపేట ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారి హాస్పిటల్ పైన, ఇంటిపైన పట్టపగలు జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి విజువల్స్ మీరు చూశారు. అసలు ఎటుపోతా ఉంది పోలీస్ వ్యవస్థ? ఎవరి ప్రయోజనాల కోసం మీరు పనిచేస్తున్నారు? మీరు చదివినటువంటి చదువుకు సంబంధించి గారు ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పుడు పనులు చేసి ఇవాళ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో చూశారు. పల్నాడు ఎస్పీ సస్పెండ్ చేశారు, అనంతపురం ఎస్పీని సస్పెండ్ చేశారు, తిరుపతి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు. అసలు ఇది ఒక ఎన్నికల్లో జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి అధికారులు సస్పెండ్ చేయటం, ట్రాన్స్ఫర్ చేయటం అనేది సిగ్గుగా అనిపించట్లేదా?
కేంద్రం నుంచి వచ్చాడు Deepak Mishra, police observer, retired IPS officer. ఆయన కనుసన్నల్లో మొత్తం ఇదంతా కూడా, ఆయన కనుసన్నల్లోనే మొత్తం జరిగినటువంటి పరిస్థితులు కూడా నిన్ననే ఎన్నికల కమిషన్ గారికి, గవర్నర్ గారికి అందరికీ కూడా మేము మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది కానీ ఈ రాష్ట్రంలో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలని మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశపడతా ఉన్నాడు. ఆ రీతిగానే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా తెలుగుదేశం వారు ఎంత కవ్వించినా, ఎంత దాడులకు పాల్పడినా కూడా మేమందరం కూడా సమయం పాటిస్తా ఉన్నాం. మా సమయాన్ని కూడా మీరు అశ్రద్ధగా దయచేసి భావించొద్దని కూడా పార్టీ వేదిక నుంచే తెలుగుదేశం శ్రేణులు అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మీరు చేసే దాడులు ఎవరి మీద చేస్తా ఉన్నారు? గ్రామాల్లో చూసినప్పుడు ఎస్సీలకి సంబంధించి కానీ, ఎస్టీలకి సంబంధించి కానీ, బీసీల మీద కానీ, మైనార్టీల్ని టార్గెట్గా చేసుకుని, ఎందుకంటే ఈ వర్గాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డాయి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకున్నారనే భావంతోనే ఇవాళ మీరందరూ కూడా ఈ వర్గాల్ని టార్గెట్ చేసి మీరందరూ కూడా దాడులకి, వాళ్ళపైన దాడులకి ఇవాళ మీరు ముందుకు సాగుతూ ఉన్నారు. ఇవాళ మొదటి నుంచి కూడా పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో ఇవాళ పేదల పైన పెత్తందారులు ఆధిపత్య ధోరణి చూపించడానికి అడగదొక్కాలనే ఆలోచనతో వాళ్ళందరిపైన కూడా మీరు చేస్తున్నటువంటి దాడులు ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా. నిన్న చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, జరిగినటువంటి ఎన్నికల ఫలితాల కంటే కూడా రేపు రాబోయే 4వ తారీఖున రాబోయే ఎన్నికల ఫలితాలు మరింతగా 51% ఓట్లు కాదు, ఓట్ల శాతం పెరిగిపోతా ఉంది, 151 సీట్లు కాదు, సీట్లు కూడా పెరగబోతా ఉన్నాయన్న అంశాన్ని చెప్పిన తర్వాత తెలుగుదేశం నాయకులు ఇవాళ కొత్త కొత్తలాడిపోతా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, ఎందుకంటే 2019లో ఆయన ముఖ్యమంత్రి కాకముందే ఆ విధమైనటువంటి మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఇవాళ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత కరోనా లాంటి కల్లోలం 2 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పీడించినప్పుడు కూడా ఈ రాష్ట్రంలో బహుశా దేశంలో ఎక్కడా కూడా లేని విధంగా పేదలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని, అనేకమైనటువంటి పథకాల్ని ప్రజలకు అందించడం ద్వారా ఇవాళ ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలనే భావన, ఆలోచన వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా ముఖ్యమంత్రి ఉండాలనే ఆలోచన ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశంలోనే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికల ఫలితాలు రాబోతా ఉన్నాయి.
రోల్ మోడల్ కాబోతా ఉంది ఆంధ్ర రాష్ట్రం. సువర్ణ అక్షరాలతో లిఖించే రీతిలో ఫలితాలు రాబోతా ఉన్నాయి రేపు 4వ తారీఖున. 4వ తారీఖున రాబోయే ఫలితాలు, ఎందుకంటే ఇది పేదలకు సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా ఒకే ఒక మాట, నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీకు మంచి జరిగిందని భావిస్తేనే మాకు మా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వమని పాజిటివ్ ధోరణిలో ఓటు అడిగినటువంటి సందర్భం దేశంలో కూడా ఎక్కడా కూడా లేదు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా చూసినటువంటి పరిస్థితులు. అందుకే ప్రజలందరూ కూడా పాజిటివ్ మూడ్తో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కావాలని కోరుకుని గంటల తరబడి లైన్లో నిలబడి, ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఎన్నికల్లో ఓటు వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే నేను ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, సంయమనం పాటించండి. 4వ తారీఖున ఫలితాలు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యత స్వీకరించిన తర్వాత రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని ప్రాంతాలలో ఏ విధంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ వాళ్ళు నాయకులు కానీ దాడులకు పాల్పడినటువంటి వైనాలపైన ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు ఉంటుంది. దాంతోపాటుగా అధికారులు ఎవరైతే తెలుగుదేశానికి వత్తాసుగా తెలుగుదేశానికి మద్దతుగా ఉన్నారో వారిపైన కూడా శాఖాపరమైనటువంటి దర్యాప్తు ఉంటుంది. ఎవరైతే ప్రజాస్వామ్య విలువలను మంట కలిపారో వారందరిపైన కూడా దర్యాప్తు చేయించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నామన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, చంద్రబాబు నాయుడు ఇప్పటికే బాబు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు గమనించండి, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయాడు, ఎక్కడో తీర్థయాత్రలు చేసుకుంటా ఉన్నాడు. ప్రజాస్వామ్యం ఇది, ఎందుకంటే ఈ ఎన్నికల్లో గెలవలేమనే భావన ఆలోచన అతనికి వచ్చింది. అందుకే తీర్థయాత్రల పేరుతో రోజు ఒక దేవస్థానంలో తిరుగుతా ఉన్నాడు. నేను తిరగటాన్ని నేను వ్యతిరేకించను, కానీ దయచేసి, ఎందుకంటే తెలుగుదేశం నాయకులు ఫలితాలు రాకముందే ఓటమిని అంగీకరించే పరిస్థితుల్లో మరోసారి మరోసారి చెప్తా ఉన్నాం, సంయమనం పాటిస్తా ఉన్నాం. మేము పాటించే సమయాన్ని మీరు అసమర్థంగా దయచేసి భావించొద్దు. మా నాయకుడు క్రమశిక్షణ మాకు నేర్పించాడు. మా నాయకుడు ప్రజాస్వామ్య విలువల్ని ఏ విధంగా అమలు చేయాలన్న అంశాల్లో ఎప్పటికప్పుడు మమ్మల్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. మాకు ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం ఉంది. అందుకే రేపు 4వ తారీఖు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓ బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలవబోతుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఎన్నికల ప్రక్రియ అయిపోయింది, రాష్ట్రంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలా. ఎన్నికల ఓట్ల లెక్కింపు రోజు కూడా ఎవరైతే దురుసుగా ప్రవర్తించారో వారందరిపైన కూడా, వారందరినీ కూడా అవసరమైతే జైలుకు పంపించే కార్యక్రమాన్ని కూడా అధికారులు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మరోమారు రిక్వెస్ట్ చేస్తాను.